కాస్మిక్ వ్యాలీ గురించి కిషన్ రెడ్డి గారి మాటల్లో తెలుసుకుందాం. అక్కడ జరిగే సేవా కార్యక్రమాలు, భవిష్యత్ ప్రణాళికలు.
ఇది చెప్పాలంటే ఐదు నిమిషాలు కావాలి, ఇస్తున్నారు కదా? Okay, thank you. Five మినిట్స్లో అవుతుంది, మీరే చెప్పమన్నారు టాపిక్. ఓకే, చాలా తక్కువ టైం ఇచ్చారు, చెప్పాల్సింది చాలా ఉంటుంది కాస్మిక్ వ్యాలీ తోటి. నా కాస్మిక్ వ్యాలీ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో రఘురామ్ ప్రసాద్ గారు, సరోజ మేడం గారు, నాకు ఫస్ట్ నుంచి వెళ్ళి వాళ్ళు క్లోజ్గా మూవ్ అవుతుంటాం మేము. దాని ఆ ల్యాండ్ తీసుకున్నప్పటి నుంచి వెళ్ళి ఈరోజు డెవలప్మెంట్ వరకు దరిదాపు నాకు తెలుసు. ఏ రోజు కూడా వాళ్ళు డొనేషన్స్ అడిగిన దాఖలాలు అయితే నాకు ఇంతవరకు రాలే, ఎక్కడ వచ్చినాయనా? కానీ అక్కడ ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం సైకిల్ మీద కూడా పోలేని ప్లేస్లో ఈరోజు రోడ్స్ అయినాయి, టవర్స్ అయినాయి, ఒక నాలుగు వందల మందికి అంటే మూడు కోట్లతోటి రెసిడెన్షియల్ అకామిడేషన్ అయింది, ఇంకా కొన్ని ఏసీ రూమ్స్ అయినాయి, యాభై లక్షలతోటి అన్నదాన కేంద్రం అయింది, ఒక ఐదు పిరమిడ్స్ అయినాయి, గుహలు డెవలప్ అయినాయి, నలభై ఎకరాల ల్యాండ్ ఉంది. తర్వాత ఇప్పుడు తొమ్మిది కోట్లతోటి one sixty by one sixty pyramid ఒక లెవెల్కి వచ్చింది. ఇదంతా ఎలా జరుగుతుంది తెలుసా? పత్రిజీ గారు సైలెంట్ వర్క్ చేస్తున్నారు అక్కడ. ఆడ ఎక్కడ కూడా ఏం చెప్పలే, ఒక దీప్తి నాదెండ్ల గారికి కొంత చెప్పినట్టుంది దాని డెవలప్మెంట్ గురించి, ఎక్కడ కూడా డబ్బులు అడిగిన దాఖలు లేదు. కానీ అక్కడ నడవడం పత్రిజీ గారి ఎనర్జీ ప్లస్ అది నేను ఒక వీడియో చేశాను దాని మీద, ఆస్ట్రల్స్ మాస్టర్ రాజధాని కాస్మిక్ వ్యాలీ. మన రాజకీయ నాయకులందరూ ఎట్లాగైతే ఢిల్లీలో రూలింగ్ చేస్తుంటారో ఈ ప్రపంచాన్ని రూలింగ్ చేసేది కాస్మిక్ వ్యాలీ అంట. దానికి ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ ఊరికనే చెప్పలేదు, కిషన్ రెడ్డి నోట్లోకి వెళ్ళి ఏ వర్డ్ కూడా ఊరికనే రాదు, ఆధారాలు లేనిది రాదు. అక్కడ ఎంత ఎనర్జీ ప్లేస్ అంటే అక్కడికి వచ్చిన వాళ్ళ స్పీచెస్ వింటుంటే తెలుస్తుంది మనకి ఈ ఇది దాని యొక్క అది. కాబట్టేసి ఇప్పుడు అది భవిష్యత్తు లోపట అంటే ఇప్పుడు ఏదైతే మనకు బెంగళూరు పిరమిడ్, పేరవరం, కడ్తాల్, తర్వాత కాస్మిక్ వ్యాలీ, ఈ నాలుగు అనేది మహా అద్భుతమైన క్షేత్రాలు. అందులో అతిశక్తివంతమైన కాస్మిక్ వ్యాలీ అనేది అక్కడ ఆస్ట్మాస్ ఉండే ఒక ఒక ఎనర్జీ ప్లేస్. ఆడ చుట్టూ కొండలు ఉంటాయి, వాటర్ ఉంటాయి. అక్కడ ఎలా ఉండేది తెలుసా, ముళ్ళ పొదల్లాగా ఉండేది అంతా. అలాంటిది ఇప్పుడు ప్రకృతి వనమైంది. ట్రెక్కింగ్ కూడా దగ్గరలోనే ఉంటుంది ఆడ.
ఆడ నిత్య అన్నదానం ఉంటుంది. అన్నదానం మన సరోజ మేడం గారి చేతితో పెట్టి ఎంత టేస్ట్ ఉంటుందంటే ఆమె సొంతంగా వండుతుంది అది, అవునా కదన్నా? చాలా అద్భుతమైన ప్లేస్. మేము వరంగల్ నుంచి ప్రతి నెల అక్కడికి చాలా మట్టుకు అక్కడికి వెళ్తారు, ఆడ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాబట్టి మనం కూడా అందరం కూడా కాస్మిక్ వ్యాలీని ప్రతి ఒక్కరు ఒక్కసారైనా దర్శించండి, మీకు తెలుస్తుంది. ఓకే, thanks అన్న. మరి ఇప్పుడు హనుమంతరావు గారు, ఇది వారి జిల్లా కాబట్టి వారు మాట్లాడాలి.
ఓకే మాస్టర్స్, మరి అక్కడ Tulasi pyramid one sixty by one sixty నిర్మాణం జరుగుతుంది. అందరూ అక్కడికి వచ్చి మరి విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాం. మరి కొన్ని కారణాల వల్ల మేడం అక్కడ అర్జెంట్ పని ఉండి ఉండవలసి వచ్చింది. రఘురాం ప్రసాద్ గారు, మరి సరోజిని మేడం గారు ఇద్దరు రావాల్సిన సమయం ఇది, కానీ అక్కడ ఉండి ఉండవలసింది కాబట్టి మాకు చెప్పడం జరిగింది. మరి చాలా అద్భుతమైన కార్యక్రమాలు నడుస్తున్నాయి. మరి ఉత్తరాఖండ్ నుంచి, మరి అమెరికా అన్ని రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా వస్తున్నారు ఇంటర్నేషనల్ లెవెల్లో. మరి అందరూ కూడా మీరు కూడా వచ్చి అక్కడికి విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఒక చిన్న అనౌన్స్మెంట్, అనౌన్స్మెంట్ కాదు, మీకు ఒక అవకాశము. అక్కడికి ఒక్కసారైనా వెళ్ళి సరోజ మేడం గారు వండిన చేతి వంట తినరండి చాలు. వింటున్నారా? చాలు, మీ జీవితం ధన్యమైనట్టే. అక్కడ ఏదైతే పిరమిడ్ కడుతున్నారో అందులో మీ పాత్రగా ఉండండి, అంతే. Okay, thank you.